హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో మరో మంచి రెసిపీతోనైతే మేము ముందుకు వచ్చేసిన అండి. కాకరకాయ ఫ్రై నార్మల్గా ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా వెల్లుల్లితో చేసి చూడండి, ఫ్లేవర్ వేసి చాలా బాగుంటుంది. డిఫరెంట్ స్టైల్లో ఇది సాంబార్కైనా, రైస్కైనా, రోటీకైనా, సాంబార్ ఉన్నప్పుడు అంచుకేసుకొని చేసుకోండి. సో ఎలా చేస్తున్నాం అనేది ఈ వీడియోలో మనం షేర్ చేసుకుంటున్నాము. సో నేనైతే హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకొని చిన్నగా ఈ సైజులో ముక్కలు కట్ చేసుకున్నా సన్నగా. ఇందులో మనం చేదు పోవాలంటే ముందుగాల ఒక టేబుల్ స్పూను ఉప్పు, కొద్దిగంత చిటికెడు పసుపు వేసేసుకొని ఇవన్నీ కాకరకాయ ముక్కలకు పట్టుకునే విధంగా ఇలా కొంచెం నిదానంగా ఇలా కలుపుకోవాలండి. ఇలా చేయడం వలన మనకు చేదు అనేది మొత్తం కాకరకాయ నుంచి సపరేట్ అయిపోతుంది. సో ఈ విధంగా మంచిగా కలుపుకొని కింద మీద మొత్తం ముక్కలకంతా పట్టించుకోవాలి. పట్టించుకొని ఒక అరగంట పాటు అయితే దీన్ని పక్కన పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే కింద నుంచి కొంచెం వాటర్ అనేది సపరేట్ అయ్యి చేదు అనేది బయటకు వెళ్ళిపోతుంది. సో అట్లా చేసుకోవడం వల్ల మీరు ఈసారి చేసినప్పుడు ఇట్లా ట్రై చేయండి, చేదు అనేది మొత్తం వెళ్ళిపోతుంది, ఇష్టంగా తింటారు, అప్పుడు చాలా బాగుంటుంది. సో అవన్నీ అయితే మంచిగా హాఫ్ అన్ అవర్ తర్వాత మొత్తం క్లీన్ చేసుకొని నేనైతే బట్ట మీద వేసేసుకున్నా, ముక్కలు కొంచెం డ్రై అవ్వడానికి. ఒక 20 నిమిషాలు అయితే ఇట్లా చేసుకున్న తర్వాత ఒక వెడల్పు గిన్నె పెట్టుకుందాం స్టవ్ మీద. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ మంచిగా వేడవ్వాలండి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఒక పావు కిలో నేను తీసుకున్న హాఫ్ కేజీలో 2 టైమ్స్ ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకొని కర్రీ చేసుకోవడం వలన ఈ కర్రీ అనేది చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. 10 నిమిషాలల్లో ఈ డీప్ ఫ్రై అయిన తర్వాత 10 నిమిషాలల్లో కర్రీ అయిపోతుంది అంత ఫాస్ట్గా. సో కొంచెం ఇట్లా లైట్గా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అంటే ఇట్లా క్రిస్పీ, లైట్ క్రిస్పీగా వచ్చేటట్టు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తీసుకొని ఇలా ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఫ్రై చేసినప్పుడు ఇంకొంచెం ఫ్రై అవుతాయి కాబట్టి కర్రీ చేసుకున్నప్పుడు. సో మిగతావి కూడా ఆ విధంగానే చేసుకొని అయితే నేను పక్కన పెట్టేసుకున్నా. ఇవన్నీ హాఫ్ కేజీ చూడండి ఎంత కొన్ని అయిపోయినాయి కదా. మనం చాలా ముక్కలు ఉండే ఫ్రై చేసిన తర్వాత కొన్ని అయిపోయినాయి కదా. సో ఇప్పుడు అదే గిన్నెలో మనం కొద్దిగా ఆయిల్ తీసేసుకున్నాం, పక్కన పెట్టుకున్నాం. దీనికి ఎంత సరిపోతుందో అంత ఆయిల్ ఉంచుకొని అందులో నూనె వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి గింజలు వేసుకొని ఒక 8 వెల్లుల్లి రెబ్బలు కచ్చపక్క దంచుకోవాలండి, పొట్టు తీయకుండా. ఇదే అసలు కర్రీకి ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఇలా స్టైల్గా ట్రై చేయండి నా స్టైల్లో. సో వెల్లుల్లిపాయ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి. మంచిగా మన కాకరకాయ ముక్కలతో పాటు మంచిగా ఉడికి అది మంచిగా క్రిస్పీగా ఫ్రై అయితే మిర్చి కూడా తింటుంటే మంచిగా క్రిస్పీగా కారం ఉండదు అసలు మిర్చి. సో దాని తర్వాత ఉల్లిపాయలు కూడా పొడవు కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇవన్నీ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి.
మొత్తం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా కలుపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత కరివేపాకు, మెంతాకు ఈ రెండు వేసేసుకొని మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఆయిల్లో కలిసే విధంగా మంచిగా అంత మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలండి. పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకున్నా. వేసుకొని ఇదంతా మంచిగా మంచిగా కలిసే విధంగా, పోపుకు కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని ఫ్రై చేసుకుందాం. దాని తర్వాత కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలి. కాకరకాయ ముక్కలు వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. పోపు అనేది మొత్తం కాకరకాయ ముక్కలకు కలిసే విధంగా ఇలా నిదానంగా మంచిగా కలుపుకోవాలి. బాగుంటుందండి సాంబార్కి అయితే వేసుకొని అంచుకు వేసుకొని తింటే ఏ కర్రీకైనా ఇది వేసుకొని కొంచెం పచ్చడి వేసుకొని తిన్నామనుకోండి, వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో 3 to 4 minutes ఒకసారి మనం చిన్న మంట మీద మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని తీసిన తర్వాత ఒకసారి అయితే మళ్ళీ కలుపుకుందాము. సో ఇప్పుడైతే కొద్దిగా ఫ్రై అయింది. ఇప్పుడు కారం వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువనే వేసుకున్నాం కాబట్టి 1 టేబుల్ స్పూన్ కారం అయితే సరిపోతుంది. ఉప్పు కూడా 1 టేబుల్ స్పూన్ వేసేసుకోవాలి. ఎందుకంటే మనం ముక్కలకు ముందుగాల మనం 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాం కాబట్టి మరీ ఎక్కువగా వేసుకోవద్దు. ఈ ఫ్రైకి ఎక్కువ పట్టదు కారం అనేది, ఉప్పు అనేది. సో ఈ విధంగా మరొకసారి అయితే మంచిగా కలుపుకొని మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకొని ఒక 3 to 4 minutes మళ్ళీ ఉంచుకోవాలి చిన్న మంట మీద. ఉంచిన తర్వాత తీద్దాం. చూడండి, మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయింది. చాలా బాగుంటుంది, క్రిస్పీగా మంచిగా, అటు క్రిస్పీగా ఉండదు కరకర అని, ఇటు బాగా మెత్తగా ఉండదు, మంచిగా మనం తినే విధంగా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరైతే ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. లాస్ట్లో ధనియా పౌడర్ వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే అంతేనండి, కర్రీ మొత్తం ప్రిపేర్ అయిపోయింది. ఇవి ఫ్రై అయిన తర్వాత 10 నిమిషాలలో కర్రీ ప్రిపేర్ అవుతుందండి. అంత ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా సరే. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా, కొత్తగా వంట చేసుకోవాలనుకున్న వాళ్ళైనా, వంట నేర్చుకునే వాళ్ళు, సో బ్యాచిలర్స్ వాళ్ళు కూడా చేసుకోవచ్చు అండి. అంత ఈజీ ప్రాసెస్ ఇదైతే. సో ఇదండి నా కర్రీ. ఎలా ఉంది? నచ్చిందా అండి? నచ్చే ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా, ఎందుకంటే నేను డిఫరెంట్ స్టైల్లో ట్రై చేసిన కాబట్టి. వెల్లుల్లి ఫ్లేవర్తోనే రెగ్యులర్గా చేస్తాను నేనైతే. సో రోటీకి, జొన్న రొట్టెకు, చపాతీకి, రైస్లా ఏదన్నా కర్రీ పచ్చడితో పాటు సాంబార్తో చాలా బాగుంటుంది టేస్ట్. మీ ఇంట్లో వాళ్ళకు కూడా అందరికీ నచ్చుతుంది తప్పకుండా. ఇది ఈ విధంగానైతే ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, కొత్త స్టైల్ కాబట్టి బాగుంటుంది, నచ్చుతుంది. సో కాకరకాయ ప్రియులు ఉన్నా కూడా ఇలా చేసుకొని తినండి. సో అంతవరకు సీ నెక్స్ట్ వీడియో. కొత్త వాళ్ళు అయితే కొత్త వాటి కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.